ఏంటి మనకి ఇక్కడ చిరంజీవి గారు అలాగే వెంకటేష్ గారు ఇద్దరు కలిసి మన శంకర వరప్రసాద్ గారి యొక్క మూవీ సంక్రాంతికి అయితే రిలీజ్ అవుతుంది కదా, ఆ మూవీలో అయితే కనుక నటిస్తున్నారనేసి హాట్ టాపిక్గా వచ్చింది. అయితే రీసెంట్గా ఆ టీం మొత్తం అంతా కూడా మనకి చెప్పింది ఏంటంటే, అవును అది నిజమే, మన వెంకటేష్ గారు అయితే కన్నా స్పెషల్ ఎంట్రీ అనేది మనం ప్లాన్ చేసామని చెప్పడం జరిగింది. అయితే అలాగే మన వెంకటేష్ గారు కూడా సోలోగా ఒక మూవీ అనేది తీస్తూ ఉన్నారు. అదే పెళ్ళం బాధితులం. అంటే ఒక హస్బెండ్ పెళ్ళం ఎలా బాధితులం అనేసి ఆ యొక్క కథలో నిరూపించడం, అలా ఎక్స్ప్లెయిన్ చేయడం ఆ యొక్క మూవీ కాన్సెప్ట్. మన శంకర్ వరప్రసాద్ గారు అనే టైటిల్ అనిల్ రావిపూడి గారు అయితే కనుక ఫిలిం తీస్తున్నారు. సంక్రాంతికి అనేది రిలీజ్ అవుతుంది అని అందరికీ తెలిసిందే, జనవరి 12th. అయితే ఇక్కడ మనకి నయనతార గారు హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. అలాగే విక్టరీ వెంకటేష్ గారు కూడా ఇందులో ఉన్నారు. అసలు అతని యొక్క రోల్ ఏంటి అనేది మనము తెలుసుకోవాలి. అయితే ఈ మూవీ చూస్తున్నప్పుడు మనకి అనిల్ రావిపూడి గారు చూసిన ప్రతి ఒక్క మూవీ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అనమాట. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. ఈ జనరేషన్లో ఇలాంటి మూవీస్ రావడం చాలా రేర్ అనమాట. అనిల్ రావిపూడి గారు తీస్తున్న ఏ మూవీ అయినా కానీ హిట్ బొమ్మగా నిలుస్తూ ఉంది. అది అందరూ చూస్తున్న విషయమే. చిన్న పిల్లలతో నుంచి పెద్దవాళ్ళ వరకు కలిసి వెళ్ళి చూసే మూవీ ఎవరిదన్నా ఉందంటే అదే అనిల్ రావిపూడి గారు తీసే మూవీ అనేసి చెప్పచ్చు. ఎందుకంటే రొమాంటిక్ యాంగిల్ అనేది అక్కడ మనకి ఉండదన్నమాట. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, టికెట్ తక్కువైనా కూడా మంచి కలెక్షన్ రాబట్టే మూవీస్ ఏమన్నా ఎవరివన్నా ఉన్నాయంటే కానీ అది అనిల్ రావిపూడి గారి యొక్క మూవీస్ అని కూడా గట్టిగా చెప్పవచ్చు. అలాగే ఈసారి కూడా బాక్స్ ఆఫీస్ వద్ద మనకి జనవరిలో బద్దలైపోతుంది మన శంకర్ వరప్రసాద్ యొక్క మూవీతో. ఎందుకంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అనమాట. కామెడీ కానీ, యాక్షన్ కానీ, ఫైటింగ్ కానీ, డ్యాన్స్ కానీ, కొరియోగ్రఫీ మొత్తం అంతా కూడా బొమ్మ బ్లాక్ బస్టర్గా అదిరిపోయిందంట ఇప్పటికే. అయితే ఇంకా నెక్స్ట్ ఏంటంటే కనుక విక్టరీ వెంకటేష్ గారు అంటే మనకి గుర్తుకొచ్చేది ఫస్ట్ నుంచి ఇప్పటివరకు కూడా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అనేసి, ఎమోషన్, ఒక ఫీల్ అని మొత్తం అంతా కూడా అతను ప్రతి ఒక్క మూవీలో చూపించడం జరిగింది. ఎందుకంటే విక్టరీ వెంకటేష్ గారి మూవీ సాంగ్స్ కానీ, అలాగే అతని యొక్క ఎక్స్ప్రెషన్ కానీ మొత్తం అంతా కూడా అసలు కళ్ళకు కట్టినట్టు మనకి రియల్గా కనపడుతూ ఉంటాయి. అలాంటి వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన ఈ యొక్క మన శంకరవర ప్రసాద్ గారి యొక్క మూవీ ఇంకెలా ఉండబోతుందో ఒక్కసారి మీరు గెస్ చేయండి. రెండు కళ్ళు చాలవండి మనం మూవీ చూసేటప్పుడు. ఎందుకంటే వీళ్ళ యొక్క కామెడీ కానీ, వీళ్ళ యొక్క ఫైట్ కానీ అసలు ఇది అది చెప్పడానికి వీలు కాకుండా ఉంటుంది. ఎందుకంటే మీరు ఎవరు కానీ ఎవరి ఫ్యాన్స్ అయినా కావచ్చు, కానీ మనకి మూవీస్ మూవీలాగే చూడాలి అనేసి మన ప్రేక్షకులు, తెలుగు ప్రేక్షకులు అయితే చాలా వరకు ఆదరిస్తూనే ఉంటారు కదా. కాబట్టి ఈ మూవీ ఎంతవరకు రీచ్ అవుతుంది, ఎన్ని కోట్లు కొల్లగొడుతుంది అనేది మీకు కామెంట్కే మీకు వదిలేస్తున్నాను, మీరు అక్కడ కామెంట్ పెట్టండి. అలాగే ఇక్కడ చూసినట్టయితే ఈ పిక్లో మనకు కనబడుతున్న విక్టరీ వెంకటేష్ గారు, అలాగే అనదర్ ఇంకా హ్యాండ్లో ఒక చిన్న లేడీని పట్టుకొని ఇంకొక పర్సన్ కనబడుతుంది. ఈ పర్సన్ ఎవరనేది మనం తెలుసుకోవాలి. ఇతని యొక్క రోల్ ఇతను కొత్తగా మూవీస్లోకి ఎంటర్ అయ్యాడనమాట. చాలా పాపులర్ ఉన్న నేమ్ అనమాట. ఆ నేమ్ ఏంటో మీకు తెలుసా? తెలియకపోతే మనం నెక్స్ట్ వీడియోలో కన్ఫామ్గా చెప్తూ ఉంటాం అనమాట. సంక్రాంతి, ప్రతి ఒక్క సంక్రాంతికి మనకైతే అనిల్ రావిపూడి గారి యొక్క మూవీ అనేది అనౌన్స్మెంట్ అయితే ఉంటుంది. ఈసారి కూడా అది వస్తుంది, అలాగే బద్దల కొడతాది బాక్స్ ఆఫీస్ వద్ద. కాబట్టి మనం ఏదన్నా తెలుసుకోవాలి, ఏదన్నా మనం ముందుకు వెళ్ళేటప్పుడు అడుగుడు దొరుకులు ఉన్నా కూడా తొక్కుంటూ పోవాలనేది అతను సూత్రాలు కూడా బాగా చెప్తారు కదా అనిల్ రావిపూడి గారు. అలాగనే ఇది కూడా నేను చెప్తున్నాను. ఇంకా ఈ మూవీ అయితే కానీ చాలా అంటే చాలా హిట్ కొడుతుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు చెప్పండి. అంతకుముందు మన ప్రభాస్ గారి యొక్క మూవీ ఉంది, అందరికీ తెలిసిందే, రాజాసాబ్. రాజాసాబ్ రిలీజ్ అయిన 3 డేస్ తర్వాత మనకి ఈ యొక్క మన శంకర వరప్రసాద్ గారి యొక్క మూవీ రిలీజ్ అవుతుంది. ఈ రెండు కూడా గట్టి విజయాలు సాధించాలని కోరుకుంటున్నాను.